Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీ దశ తిరగబోతుంది, నీకు యోగం పట్టబోతుంది. ఆ యోగం మహాబ్రహ్మాండ యోగం పట్టబోతుంది. ఇప్పటి వరకు నీ జీవితం ఎలా ఉందో తెలుసా? అసలు నాకు అదృష్టం అంటూ ఉంటుందా? నాకంటూ అదృష్టం వస్తుందా? రానే రాదు అన్న నిర్ధారానికి కూడా వచ్చేసావు. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలు, ప్రతిరోజు కూడా ఏదో ఒక ఆటంకాలు, ఏదో ఒక ఇంట్లో గొడవలు, మనసు ప్రశాంతత లేదు, పనిచేసే దగ్గర కొంచెం కూడా ఓపిక లేకుండా పోతుంది. ఇంట్లో సమస్యలతో సతమతమైపోతున్నావు. బయట ఉన్న సమస్యలన్నీ కూడా నెత్తిన పెట్టుకొని ఇవన్నీ కూడా నేను సర్దుమణగలేకపోతున్నాను, సంభాళించుకోలేకపోతున్నాను అని చాలా ఇబ్బందులకు గురవుతున్నావు. వీటన్నిటినీ కూడా నువ్వు ఇంతకాలం భరించావు తల్లి. అది నీ ఓపిక. ఎందుకో తెలుసా? ప్రతిరోజు కూడా నీ బాబాని మొక్కుతున్నావు, నీ బాబా మాటలు వింటూ ఉన్నావు. ఆ ఓపిక అనేది నీకు అలవాటైపోయింది. ఎంత కష్టంగా ఉన్నా సరే ఆ ఓపికతో ఓర్చుకుంటూ వచ్చావు, సహనంగానే ఉన్నావు. కానీ ఇక ఆ సహనానికి ఫలితం కనిపిస్తుంది. నీ కల్లారా నువ్వే ఆ ఫలితాన్ని చూస్తావు. నీకు అద్భుతమైన అదృష్టయోగం కలగబోతుంది. ఇప్పటి వరకు నీ యొక్క పూజలు కానీ, వ్రతాలు కానీ, గుడికి వెళ్ళినా కానీ, బాబాని నా నామస్మరణ కానీ ఏం చేసినా కూడా నీకు కష్టాలనేవి, ఇబ్బందులనేవి, అలాగే నీకున్న బాధలనేవి పెరుగుతూనే ఉన్నాయి. ఏమీ తగ్గలేదు అని దైవాన్ని కూడా ఒక్కొక్కసారి నిలదీస్తున్నావు. నన్ను కూడా, నీ తండ్రి అయిన నన్ను కూడా నువ్వు నిలదీశావు చాలాసార్లు. బాబా ఏంటి బాబా నాకంటూ మంచి యోగం లేదా అని. కానీ ఇప్పుడు వచ్చేసిందమ్మా. నీ ఓర్పుకి అలాగే నీ భక్తికి అన్నిటికీ ఫలితం వచ్చింది. ఇక రేపటి నుంచి నీ సుడి తిరగబోతుంది. నీకు అంతా మంచి కాలమే. చక్కటి కుటుంబంలో కలతలన్నీ మటుమాయమైపోయి నిన్ను అర్థం చేసుకుంటారు. నువ్వు కుటుంబం మంచి కోసమే చేస్తున్నావని అర్థం చేసుకుంటారు. ఒక మాట అన్నా కూడా కుటుంబం కోసమే అని వాళ్ళు తెలుసుకుంటారు. నిన్ను అపార్థం చేసుకున్నందుకు నిన్ను నెట్టింది పెట్టుకొని చూసుకుంటారు. అలాగే నీవు పనిచేసే దగ్గర ఎన్నో ఇబ్బందులు, అవమానాలు పడ్డావు కదా, వాటన్నిటికీ కూడా నీ యొక్క శ్రమ అనేది గుర్తించి తప్పకుండా నీకు ఇవ్వాల్సిన విలువ ఇస్తారు, నీకు ఇవ్వాల్సిన మర్యాద ఇస్తారు, నీకు ఇవ్వాల్సిన ఇంక్రిమెంట్లు కానీ ఉన్నత పదవులకు కానీ నిన్ను సిఫారసు చేస్తారు. తప్పకుండా నీకు అలాంటి యోగం రాబోతుంది. రేపటి నుంచి ఆ దశ అనేది నీకు తిరగబోతుంది బిడ్డ. నీ బాబా మాటలు నువ్వు తప్పకుండా నమ్ముతావు. అలాగే నేను చెబుతున్నాను కదా, నీ కష్టాలన్నీ తీరిపోయినట్టే.
అయితే బాబా, ఇన్నాళ్ళు ఎందుకు నువ్వు నాకు ఈ మాట చెప్పలేదు అంటున్నావు కదా, అంటే నీకున్న కర్మఫలాలు తొలగాలి తల్లి. ఒక కష్టకాలం పోయిందంటేనే కదా శుభకాలం వస్తుంది. ఇన్ని రోజులు నువ్వు కష్టకాలం అనుభవించావు. ఆ కష్టకాలం నిరంతరం ఉండదు కాబట్టి అది ముగిసిపోయింది. ఈ రోజుతో ముగిసిపోయింది. ఇక రేపటి నుంచి నీకు శుభకాలమే, శుభకరంగా ఉంటుంది. అన్నీ నీకు మంగళకరంగా జరుగుతాయి. నీ బాబా పరిపూర్ణ ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. దానివల్లే నీకు వస్తున్న ఇబ్బందులు అవి పెద్దవి కాకుండా చిన్న చిన్నవిగా నువ్వు తట్టుకునేలాగే నీకు అన్ వస్తున్నాయి తప్ప అవన్నీ నీ కర్మ దోషాలను తొలగించటానికే అవి. అవన్నీ తొలగిపోయాక నువ్వు శుభకర గడియలు నీకు ఆరంభమయ్యాయి. నీకు బాబా ఉన్నాను అని నువ్వు నమ్ముతున్నావు కదా, నీ బాబా నీకు మంచి చేస్తాడు అని నువ్వు నమ్ముతున్నావు కదా, అయితే ఇక నిశ్చింతగా ఉండు. నీ కష్టానికి ముగింపు అనేది వచ్చేసింది. నీ బాబాకి తప్పకుండా నువ్వు ధన్యవాదాలు చెప్పుకుంటావు. నీకు దైవ అనుగ్రహం ఉంది బిడ్డ. ఇంతకు ముందంతా నువ్వు చెప్పే మాట తీరు అనేది ఇతరులకి నచ్చకుండా ఉన్నింది. ఎందువల్లంటే నువ్వు మంచి ఉద్దేశంతోనే చెప్తావు, కానీ చెప్పే విధానం అనేది నువ్వు మార్చుకోవాలి. నువ్వు చెప్పే విధానాన్ని మార్చుకున్నప్పుడు నిన్ను ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటారు. తప్పకుండా నీ మంచి తెలుసుకుంటారు, నీ మనసు తెలుసుకుంటారు, నువ్వు ఎందుకు ఇలా అంటున్నావని తెలుసుకుంటారు. చెప్పే మాట తీరును మార్చుకో, చెప్పే మాటల్ని మార్చుకో. ఎక్కువగా మితిమీరకుండా ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడుతూ ఉండు. అప్పుడే నీ విలువ అనేది పెరుగుతుంది. ఏదో వాగేశామని గడగడ అని నాలుగు మాటలు మాట్లాడితే నీ విలువ తగ్గుతుంది తప్ప పెరగదు. వీలైనంత వరకు తక్కువ మాట్లాడటం నేర్చుకో. అనవసరమైన దగ్గర మాట్లాడకూడదు. ఇక్కడ అవసరం అన్నప్పుడే మాట్లాడాలి. ఆ అవసరమైన చోటు కూడా నీకు విలువ పెంచే విధంగా మాట్లాడుకోవాలి. ఏదో ఒకటి మాట్లాడేసి నీ విలువను నువ్వే తగ్గించుకుంటున్నావు. అందువల్ల ఇప్పటి వరకు నీ మర్యాద అనేది తగ్గుతుంది. నిన్ను ఎవరూ అర్థం చేసుకుండా పోతున్నారు. ఇక నుంచి అలా జరగదు. ఎందుకంటే నీలో మార్పు వచ్చింది, నీ మాట తీరులో మార్పు వచ్చింది, నీ ప్రవర్తనలో మార్పు వచ్చింది, నువ్వు చేసే విధానంలో మార్పు వచ్చింది. కాబట్టి అందరూ నీకు దగ్గర అవుతారు, అందరూ నీ వాళ్ళు అవుతారు. నీ వాళ్ళు కూడా నిన్ను కోపగించుకున్నప్పుడు వాళ్ళు కూడా నిన్ను అర్థం చేసుకుంటారు. ఇక నీ ఇంట్లో డబ్బు కష్టం కదా, ఆ డబ్బు కష్టం కూడా తీరిపోతుంది. నీకు అనవసరంగా ఆరోగ్యపు ఖర్చులకి, అనవసరంగా వచ్చే ఖర్చుల వల్లే నీకు డబ్బు అనేది ఖర్చు అయ్యి ఎక్కువ ధన ఇబ్బందులు అనేది పడుతూ ఉన్నావు. ఇక నుంచి అలా జరగదు బిడ్డ. ఎందువల్లంటే నీ ఇంట్లో నీ ఇంటి వాళ్ళ అందరి ఆరోగ్యం పరిపూర్ణంగా బాగుంటుంది. ఇక నీకు ఖర్చులు అనేది తగ్గుతాయి. ఇక నీకు కూడబెట్టే యోగమే వస్తుంది.
కుబేర యోగం, లక్ష్మీ యోగం వస్తుంది. ఇక నువ్వు చేసిన పనులల్లా కూడా కలిసి వచ్చేలా నీకు అదృష్టం దక్కుతుంది. నీ బాబా నీకు అదృష్టాన్ని వరించబోతుందని చెబుతున్నాను కదా, నమ్ము. ఆ అదృష్టాన్ని తీసుకో. అదృష్టాన్ని నువ్వు సద్వినియోగపరచుకో. నీకొచ్చిన ఏ అవకాశాన్ని కూడా వినియోగించుకో. అలాగే నువ్వు ఎప్పుడు కూడా శ్రమించటం మానవద్దు. ఉందిలే అని కూర్చుంటే కొండలు కూడా కరిగిపోతాయి. కూర్చొని తింటే కొండలు కూడా కరిగిపోవా? కష్టపడుతూనే ఉండు. ఓపికన్న రోజులు కష్టపడు, ఓపిక లోని రోజులు విశ్రాంతి తీసుకో. ఓపిక లేని రోజు ఉన్న దాంట్లో నువ్వు సర్దుకో. అలా కాకుండా ఆర్భాటాలకి వెళ్ళొద్దు. నీకు పది రూపాయలు ఉంటే ఎనిమిది రూపాయలు ఖర్చు చేసుకో. ఎనిమిది రూపాయలకే నీ ఖర్చు అనేది ఉండాలి బిడ్డ. అప్పుడే నీకు జీవితం అనేది సాఫీగా ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. నీకు వచ్చేది పది రూపాయలు అన్నప్పుడు నువ్వు పదిహేను రూపాయలు ఖర్చు చేస్తూ ఉంటే ఎక్కడ మిగతా చేస్తావో చెప్పు? ఖర్చులే ఎక్కువైపోతాయి. అప్పుడు నీకు ఇబ్బందులే కదా. ఆ డబ్బు సమస్యలతో ఆలోచనే కదా, ఆ ఆలోచనతోనే కదా నీ ఆరోగ్యం పాడవుతూ ఉండేది. నిద్ర రాక, తిండి సరిగ్గా సహించక నీ ఆరోగ్యం పాడవుతూ ఉండేది. కాబట్టి వీలైనంత వరకు నీ ఆదాయంలోనే ఖర్చులు పెట్టుకోవాలి. ఆదాయం కంటే తక్కువ ఖర్చులు పెట్టుకొని రెండు రూపాయలు పక్కన పెట్టుకో. రేపు ఎలా ఉంటుందో తెలియదు. నీకు ఆరోగ్యం సరిలేకపోతే ఆ రెండు రూపాయలు ఖర్చు చేసుకొని ఆ కాలం గడిపి తర్వాత రోజు నువ్వు శ్రమించవచ్చు. ఇలా ఉండాలి నీ యొక్క జీవన విధానం. అలా కాకుండా ఆర్భాటాలకు పోయి ఎక్కువ ఖర్చు చేసి ఇతరులతో పోటీ పడితే ఆఖరికి నువ్వే నాయనా, నువ్వే నువ్వే కష్టపడేది. ఇతరులకేం వాళ్ళు ఉన్న దాంట్లో వాళ్ళు చేసుకుంటారు. కాబట్టి నీకు ఎంత ఉందో పొదుపు అనేది, చిక్కనం అనేది నేర్చుకో. ఇవన్నీ కూడా నువ్వు చేసినప్పుడు నీ జీవితం సాఫీగా, ఎలాంటి చిక్కులు, అడ్డంకులు, ఇబ్బందులు, కష్టాలు ఇవేమీ లేకుండా సాఫీగా సాగిపోతుంది. అర్థమైంది కదా? ఇక దిగులు పాని ప్రశాంతంగా నిద్రించు. రేపటి నుంచి నీకు అదృష్టయోగం పట్టబోతుంది. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.